వీరనారి చాకలి ఐలమ్మ, వీరనారి చాకలి ఐలమ్మ, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. భారత్ మాతా కీ.
వీరనారి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా వారు చేసినటువంటి పోరాటము, వారి పోరాట ఫలితమే ఈరోజు మహిళలు, బడుగు బలహీన వర్గాలు వాళ్ళ ఆత్మవిశ్వాసం పెంపొందించడమే కాకుండా వీరనారి చాకలి ఐలమ్మ గారు నిజాం యొక్క బానిస శృంఖలాలను తెంచుకోవడానికి నిజాంకు తాబేదారులుగా వివరించినటువంటి విసునూరి రామచంద్ర రెడ్డి లాంటి నిరంకుశ పాలన, బలవంతపు పన్నుల వసూళ్లు, భూమి కోసమని, భుక్తి కోసమని, విముక్తి కోసమని, వెట్టి చాకరీ నుంచి కూడా విముక్తి పొందేదానికి వారు చేసిన పోరాట ఫలితమే రజాకార్లను, నిజాంను పారదోలినటువంటి ఉదంతంలో చాకలి ఐలమ్మ వారి యొక్క చరిత్ర మహిళలకు స్ఫూర్తి మాత్రమే కాదు, బలహీన వర్గాలకు స్ఫూర్తిగా నిలబడ్డటువంటి చాకలి ఐలమ్మ ఆనాడు దొడ్డి కొమరయ్య, కొమరం భీం, షోయబుల్లా ఖాన్ అనేక మంది వారు చేసినటువంటి త్యాగాలు, పోరాట ఫలితాలే ఈరోజు తెలంగాణ ప్రజలు ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని గడుపుతా ఉన్నారు. చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ నరేంద్ర మోడీ గారు చట్టసభల్లో కూడా ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ కల్పించిన విషయాన్ని ఈరోజు ఒకసారి గుర్తుంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.